Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Padamati Sandhyaragam serial hero heroine Manoj Soundaryareddy Shaurya Ramalakshmi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ బెస్ట్ జోడీగా అండ్ లవ్లీ కపుల్లా పేరు తెచ్చుకున్నారు. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial షూటింగ్ గ్యాప్ లో శౌర్య రామలక్ష్మి డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో శౌర్య రామలక్ష్మి డ్యాన్స్ అదరగొడుతూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.